ప్రతి సంవత్సరం నేను ఏడికే వచ్చి గుండు గీకించుకుంటా, ఎందుకంటే ఇది గుడి పక్కకే ఉంటుంది. నేను సాయంత్రం మళ్ళీ నేను రూమ్కి వెళ్ళి స్నానం చేసుకొని వస్తా కదా, అప్పుడు చూపిస్తాను. స్వామివారి మొక్కు కూడా నేనైతే తీర్చుకున్నా. ఇప్పుడు దర్శనం ఒకటే లేట్ అయితే ఉంది. మొన్నటిదాకా గుబురు గుబురు హెయిర్, గడ్డము, మీసాలు ఉండేసరికి ఘోరంగా కనిపించేది ఫేస్. కానీ ఈ వర్షంలో లొకేషన్ మాత్రం ఘోరం అంటే ఘోరం ఉంది. ఇక్కడ ఏ సీజన్ అయినా సరే చల్లగానే ఉంటుంది. ఎండాకాలం అని లేదు, వర్షాకాలం అని లేదు, శీతాకాలం అని లేదు, ఏ సీజన్ అయినా సరే ఫుల్ కూల్ ఉంటుంది. పదండి అన్న, పదండి అన్న, పదండి. Hey hi guys, good evening Tirupati. ప్రస్తుతానికి అయితే నేనైతే తిరుపతిలో అయితే ఉన్నా. ఈ రోజు డేట్ వచ్చేసి 3వ తారీఖు 8వ నెల 2025. ఈ రోజు నైట్ మాకైతే స్వామివారి దర్శనం అయితే ఉంది. నిన్న నైట్ మేమైతే మన తిరుపతి దగ్గర ఉన్న విష్ణు నివాస్లో అయితే SSD token అయితే తీసుకున్నాము. అక్కడ నుంచి నైట్ అయితే మేము డైరెక్ట్ తిరుపతి నుంచి తిరుమల అయితే రావడం జరిగింది. మార్నింగ్ అయితే మాకు రూమ్ అయితే అలాట్ అయ్యింది. మేమైతే ఇప్పుడు రూమ్లో అయితే ఉన్నాము. అయితే స్వామివారి దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ గుండె అయితే గీపియాలి కదా. అది వచ్చేసి స్వామివారి మొక్కు. గత మన all India bicycle race start అవ్వక ముందు నుంచి నేనైతే ఈ స్వామివారికి మొక్కుకున్నా, నీకు వచ్చేసి గుండు కొట్టిస్తాను అని చెప్పి ఈరోజు వచ్చి స్వామివారికి అయితే నా మొక్కు అయితే తీర్చుకుంటున్నాను. పదండి, మనమైతే వెళ్ళి గుండె అయితే కొట్టించుకుని వద్దాము. నైట్ 8ంటికి స్వామివారి దర్శనం అయితే ఉంది. SSD token పరంగా అయితే మనమైతే క్యూ లైన్కి అయితే వెళ్ళాలి. నేనైతే మా రూమ్ మీకు చూపడం అయితే మర్చిపోయాను కదా, నా రూమ్ మీకు చూపిస్తాను చూడండి. నేను ఈరోజు నైట్ ఉంటున్న బ్లాక్ వచ్చేసి ఇదే సప్తగిరి రెస్ట్ హౌస్. నా రూమ్ వచ్చేసి రూమ్ నెంబర్ 355. ఇదే నా రూమ్ డోరు. మనమైతే లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. కనబడుతుంది కదా, ఇదే వచ్చేసి నా రూమ్ 355. చూడడానికి చాలా మంచిగా అయితే ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్లో మాకైతే ఈ రూమ్ అయితే దొరికింది. ఎంత అనుకుంటున్నారు? రోజుకి వచ్చేసి 100 రూపాయలే. ఈ రూములు ఇలా మనకి కావాలనుకుంటే మనకి తిరుపతిలో ఎర్లీ మార్నింగ్ 5ంటి కాడ నుంచి 10 వరకు అయితే CRO office దగ్గర అయితే మనకైతే ఈ రూమ్కు సంబంధించిన టికెట్లు అయితే అవైలబుల్ అయితే ఉంటాయి మనకి. ఈ రూమ్లో మనకి 2 చైర్లు, ఇక్కడ చూసుకుంటే సాకెట్ అన్నీ ఉన్నాయి, ట్యూబ్ లైట్లు, ఫ్యాను, పడుకోవడానికి బెడ్డు, ఇక్కడ వచ్చేసి మిర్రర్ ఉంది, బట్టలు పెట్టుకోవడానికి, మన ఫుడ్ పెట్టుకోవడానికి చిన్న అల్మార్ లెక్క ఉంది. ఇది వచ్చేసి కిటికీ. ఇక్కడ స్వామివారి ఫోటో అయితే ఉంది. దీంతో పాటు మనకి అటాచ్ బాత్రూము. ఈ రూము పొడవు ఎంత ఉందో దానంతా అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇదంతా నార్మల్ వాష్ ఏరియా. ఇది వచ్చేసి వాష్రూమ్ చూపిస్తాను. వాష్రూమ్ కూడా చాలా క్లీన్గా అయితే ఉంది. వెస్ట్రన్ టాయిలెట్ కనిపిస్తుంది కదా, ఇదంతా వెస్ట్రన్ టాయిలెట్. అలాగే బాత్ ఏరియా కూడా చూపిస్తాను. ఇది బాత్రూము. బాత్రూంలో మనకి గ్రీజర్ కూడా ఉంది, హాట్ వాటర్. స్నానం చేయాలనుకుంటే ప్రశాంతంగా వేడి నీళ్ళతో అయితే మనమైతే స్నానం అయితే చేయొచ్చు. చూశారు కదా నా రూమ్ ఎలా ఉంది, చాలా మంచిగా అయితే ఉంది కదా. తిరుపతి మీరు ఎవరైనా వస్తే ఇలా 100 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్ Rooms అయితే తీసుకోండి, చాలా మంచిగా అయితే ఉంటాయి. ఫుల్ క్లీన్గా అయితే ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. 2 బెడ్లు అయితే ఉన్నాయి. మనకి సిఆర్ఓ ఆఫీస్లో ఎర్లీ మార్నింగ్ 5 కాడ నుంచి 10 వరకు వీటి టోకెన్స్ అయితే ఇస్తారు. మళ్ళీ 10 కాడ నుంచి 10:30 వరకు అయితే మనకైతే రూమ్ అయితే అలాట్ అయితే అవుతుంది. ఓకే, మరి నా రూమ్ కూడా చూసేశారు కదా. రూమ్కి లాక్ వేసేసి రెస్టారెంట్లో పోయి తినేసి వచ్చే గ్యాప్లో ఫుల్ వర్షం పడ్డది. వెనక చూస్తున్నారు కదా, ఫ్లోర్ అంతా వర్షానికి నిండిపోయింది. ప్రస్తుతానికైతే నేను కళ్యాణ కట్టకైతే వెళ్తున్నా. నా బ్యాక్ సైడ్ రోడ్ కనిపిస్తుంది కదా, మా సప్తగిరి కాంప్లెక్స్కి ప్లస్ కళ్యాణ కట్టకి డైరెక్ట్ ఐరన్ బ్రిడ్జ్ అయితే కట్టారు. దీని మీద నడుస్తా ఉంటే మామూలుగా సౌండ్ రావట్లేదు. ఈ కళ్యాణ కట్టలో వచ్చేసి షాపింగ్ కాంప్లెక్స్, కళ్యాణ కట్ట ప్లస్ కిందకి పోతే మనకి ఏంటంటే ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది. అంతా ఒకే దాంట్లో అయితే ఉంటుంది షాపింగ్ కాంప్లెక్స్లో. తిరుపతి ఎన్ని ప్లానింగ్లు వేసుకున్నా కుదరదు, స్వామివారు అనుగ్రహం ఉండి రావాలి. స్వామివారు పిలిస్తే ఎన్ని అడ్డంకులు వచ్చినా డైరెక్ట్గా అయితే వచ్చేస్తాము. మాకు ఎలాంటి ప్లానింగ్ లేదు. నేను ఇంట్లో చెప్పిన డైరెక్ట్ ఫ్రైడే మాట్లాడుకున్నాం, సాటర్డే ట్రైన్ అయితే ఎక్కేసాము. మాకు అన్నీ అలా అనుకూలంగా అయితే కలిసి అయితే వచ్చింది. ఈరోజు అయితే ఆదివారము, స్వామివారి సన్నిధానం తిరుమలలో అయితే ఉన్న కొండపైన. ఇప్పుడు నేను కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వచ్చేసా. గుండు గీకించుకొని మీకు చెప్పిన కదా, మాకు నైట్ 8ంటికి అయితే దర్శనం, క్యూ లైన్లో ఎంట్రీ అయితే ఉంది. 10 నిమిషాలు అటు ఇటు ఎప్పుడు పోయినా ఏం కాదు. మనకి మన దగ్గర SSD టికెట్లు అయితే ఉన్నాయి కాబట్టి ప్రశాంతంగా ఏ బాధ లేకుండా దర్శనం చేసుకుని అయితే రావచ్చు. నేను చెప్పిన కళ్యాణ కట్ట కనిపిస్తుంది కదా, ఇదే. ప్రతి సంవత్సరం నేను ఏడికే వచ్చి గుండు గీకించుకుంటా, ఎందుకంటే ఇది గుడి పక్కకే ఉంటుంది. నేను సాయంత్రం మళ్ళీ నేను రూమ్కి వెళ్ళి స్నానం చేసుకుని వస్తా కదా, అప్పుడు చూపిస్తాను. గుడి పక్కకే, దీని వెనకాలే హాతిరాం బాబాజీ మఠం అయితే ఉంటుంది. గుండుకు కూడా టోకెన్ ఇస్తారని చెప్పి KKC C series hall number 122 mail ఒక టోకెన్ ప్లస్ ఒక బ్లేడ్ అయితే ఇచ్చారు. ఇది ఇప్పుడు నేను హాల్ నెంబర్ 122 దగ్గర మేడం ఉంటారో సార్ ఉంటారో తెలియదు, వాళ్ళకైతే ఇవ్వడం జరిగితే వాళ్ళు ఒక 2 నిమిషాలు మనల్ని కూర్చోబెట్టి గుండు గీకడం అయితే జరుగుతుంది. గోవిందా గోవిందా గోవిందా. స్వామివారి మొక్కు కూడా నేనైతే తీర్చుకున్నా. ఇప్పుడు దర్శనం ఒకటే లేట్ అయితే ఉంది. మొన్నటిదాకా గుబురు గుబురు హెయిర్, గడ్డము, మీసాలు ఉండేసరికి ఘోరంగా కనిపించేది ఫేసు. ఇప్పుడు చూడండి క్లీన్ షేవ్ అయిపోయింది, గింతే ఉంది ఫేస్. నా ఫేస్ నేను చూసుకుంటా ఉంటే నాకేదో డిఫరెంట్గా అయితే అనిపిస్తుంది. మొన్న వరకు హెయిర్ థిక్ హెయిర్ హెవీగా అయితే ఉండే కదా, ఇప్పుడు హెయిర్ లేదు, గడ్డ లేదు, మీసాలు లేదు సరికి నాకేదో డిఫరెంట్గా అయితే ఉంది. కానీ స్వామివారి మొక్కు తీర్చుకుంటే మనకైతే మంచిది కాబట్టి నేనైతే మొక్కు అయితే తీర్చుకున్నాను. ఫస్ట్ దర్శనం చేసుకునే ముందు ఏం చేయాలంటే మనకి కోనేరు పక్కనున్న వరాహ స్వామి దర్శనం చేసుకున్న తర్వాతే స్వామివారి దర్శనం చేసుకుంటేనే మనకి పుణ్యం అనేది కలుగుతుంది, మనం కోరుకునే కోరికలు కూడా తీరుతాయి. చాలామంది ఏం చేస్తారో డైరెక్ట్గా బాలాజీని దర్శించుకోవడానికి అయితే వెళ్తారు, అది కరెక్ట్ కాదు. ఏం చేయాలంటే కోనేరు పక్కన ఉన్న వరాహస్వామిని దర్శించుకొని తర్వాత బాలాజీని దర్శించుకుంటేనే మన కోరికలు మనము అనుకున్నవన్నీ సక్సెస్ అయితే అవుతాయి. ఇప్పుడు నేను ఎందుకు ఆగిందంటే బయట వర్షం పడుతుంది ఫుల్గా, మీకు చూపిస్తాను. బయట ఫుల్ వర్షం పడుతుంది. మేము నిన్న ట్రైన్కి వచ్చేటప్పుడే నేను వెదర్ రిపోర్ట్ చూసుకున్నా, ఇవాళ వర్షం ఉందో లేదని చెప్పి. వర్షం ఉందని చూపించింది. కరెక్ట్ అదే టైంకి 3:30 4 వర్షం చూడండి ఎలా పడుతుందో. మొత్తం ఈ శేషాచల అడవులు మొత్తం అయితే కమ్మేసుకుంది వర్షానికి. చూడండి గైస్ వర్షం అయితే ఎలా పడుతుందో. ఆ వర్షాన్ని తాకిడికి మనకి పైన ఫ్యాన్లు కూడా ఆపేశారు. వర్షం ఘోరాతి ఘోరంగా అయితే పడుతుంది. అక్కడ బస్సు దగ్గర చూడండి ఎంతమంది ఎలా ఉరుకుతున్నారు వర్షంలో. ఇది వచ్చేసి బస్ స్టాండ్, కరెక్ట్ టెంపుల్ ముందే అయితే ఉంటుంది. ఈ బస్ స్టాండ్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే రైల్వే స్టేషన్లో బస్సు ఎక్కితే బస్సెస్ అయితే ఈడకైతే వస్తాయి. మీరు తిరుపతి బస్ స్టాండ్లో బస్సు ఎక్కితే మనకి ఎంట్రన్స్లోనే ఒక బస్ స్టాండ్ అయితే ఉంటుంది, ఆడైతే దిగుతారు. ఇది ఫ్రెండ్స్ మన తిరుపతి వ్యూ. టైం ఎగ్జాక్ట్గా చూసుకుంటే 4:45 అయితే అవుతుంది. ఇప్పుడు మేము దర్శనానికి వెళ్దాం అనుకునే టయానికి వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. కానీ ఈ వర్షంలో లొకేషన్ మాత్రం ఘోరం అంటే ఘోరం ఉంది. ఇక్కడ ఏ సీజన్ అయినా సరే చల్లగానే ఉంటుంది. ఎండాకాలం అని లేదు, వర్షాకాలం అని లేదు, శీతాకాలం అని లేదు, ఏ సీజన్ అయినా సరే ఫుల్ కూల్ ఉంటుంది. ఇప్పుడు మనకి టెంపుల్ వచ్చేసి ఇదిగో ఈ పక్కన అయితే ఉంటుంది టెంపుల్ ఇగో ఈ పక్కన అయితే ఉంటుంది. దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాను. వర్షం కూడా తగ్గిపోయింది. ఇప్పుడు ఎంత వర్షం పడ్డా దర్శనానికి వెళ్ళడం అయితే పక్కా, ఎందుకంటే 8కి అయితే మనకైతే ఉంది. వరాహస్వామి దర్శనం చేసుకుని మనమైతే వెళ్ళిపోదాము. కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆపోజిట్లో మనమైతే ఉన్నాము. కనిపిస్తుంది కదా వ్యూ చూసుకుంటే చాలా మంచిగా అయితే ఉంది. నేను ప్రతిసారి తిరుపతి వస్తే ఇక్కడ నుంచి నాకు ఇంటికి వెళ్ళబుద్దే కాదు. చాలా హ్యాపీగా ఆనందంగా, అసలు ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా నాకైతే తొలగిపోయి ఫ్రీగా ఉంటుంది నా మైండ్ సెట్. అందుకని నేను ప్రతి సంవత్సరము తిరుపతి వచ్చి స్వామివారికి అయితే మొక్కుబళ్ళు తీర్చుకుంటాను. గుండె అయితే ప్రతి సంవత్సరం అయితే గీకిస్తాను నేను. ఇప్పుడు ఏంటంటే రైనీ సీజన్ కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ షెడ్లు అయితే వేశారు. రైనీ సీజన్లో ఇలా కింద అయితే నుంచోడానికి బాగుంటుంది. ఇక్కడ ఏ సీజన్ అయినా సరే, రైనీ సీజన్ అయినా సరే, వింటర్ సీజన్ అయినా సరే, సమ్మర్ సీజన్ అయినా సరే పబ్లిక్ అస్సలు తగ్గరు. బీభత్సమైన పబ్లిక్ అయితే ఉంటారు. నేను కిందకైతే వచ్చేసా.
వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. 6:40 అవుతుంది. వర్షం ఇవాళ తగ్గేటట్లేదు, కంటిన్యూగా మధ్యాహ్నం నుంచి పడుతూనే ఉంది. అసలు వరాహస్వామి దర్శనం ఎందుకు తీసుకుంటారో మీకు తెలుసా? ఇక్కడ ఈ ప్రదేశాన్ని మొత్తము ఫస్ట్ శాసించేది వరాహస్వామి. వరాహస్వామి కంట్రోల్లో ఉండేది. తర్వాత మనకి బాలాజీ ఇక్కడ రావడం వల్ల అది వరాహస్వామి తను అనుగ్రహం మీదగా తనకైతే ఇవ్వడం అయితే జరిగింది. అప్పటి నుంచి బాలాజీ వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతే నా దర్శనం చేసుకోండి అని చెప్పి భక్తులకి చెప్పి అదొక ఆన అని చెప్తారు కదా, అలా పెట్టేసేసరికి ప్రతి ఒక్క భక్తులు వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతే బాలాజీ దర్శనం చేసుకుంటే మంచిదని చెప్పి నమ్ముతారు. గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశాయ గోవింద గోవింద హరి గోవింద భక్తవత్సల గోవింద హరి గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశాయ గోవింద. మనం ఎప్పుడైనా సరే తిరుపతి వచ్చినప్పుడు ఇక్కడున్న వైబ్స్ మరి ఏందో తెలియదులే కానీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి ఆలోచనలు అయితే ఉండవు. ఈ మరి కొండ మీద ఆ మహత్యం ఉందో మరి ఆ స్వామివారి మహత్యం ఏమో మనకైతే తెలియదులే కానీ అది ఆటోమేటిక్గా లోపల నుంచి అలా పుంజుకొస్తూ ఉంటుంది ఆ ఫీల్. ఇప్పుడు ప్రజెంట్ నాకు కూడా అలాగే ఉంది, అందుకని ఒక చిన్న సాంగ్ అయితే వేసేసా. ఇక్కడ నుంచి స్పెషల్ ఎంట్రీస్ అయితే ఉంటుంది 300 రూపీస్. ఏంటంటే 3 నెలలకి 3 నెలలకి అయితే కోట అయితే ఓపెన్ అవుతుంది. అప్పుడు మనమైతే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్పెషల్ ఎంట్రీ దర్శనం. క్యూ లైన్లోకి అయితే వచ్చేసా. ఎంత టైం పడుతుందో నాకైతే తెలియదు. మ్యాక్సిమం అయితే 4 అవర్స్ అయితే పడుతుంది. టైం ఎగ్జాక్ట్గా చూసుకుంటే ఎంత అవుతుంది రిషి టైము?
7:42.
7:42 అవుతుంది. 11, 11:30 లోపు అయితే మేమైతే బయటకు వచ్చేస్తా. ఇక్కడ నుంచి అయితే క్లోజ్ చేసేస్తాను. బయటకు వచ్చిన తర్వాత ఎంత టైం పట్టింది ఏందనేది నేను మీకైతే చెప్తాను. పదండి అన్న, పదండి అన్న, పదండి. నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ చేసుకుని నేను అయితే రూమ్ దగ్గరికి అయితే వచ్చా. సప్తగిరి రెస్ట్ హౌస్. నాది వచ్చేసి కే సిరీస్, కే అంటే కావేరి. రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నా. రూమ్ నెంబర్ 355. అసలు 2 డేస్ నుంచి కరెక్ట్గా నిద్ర లేదు, ఎందుకంటే ఆ SSD token తీసుకోవడము ప్లస్ ఇంకోటి ఏంటంటే రూమ్ బుకింగ్ కోసం అని చెప్పి అదే అయితే సరిపోయింది. ఎట్టకేలకైతే స్వామివారి మొక్కుబడి అయితే నేనైతే తీర్చుకుంటూ రూమ్ దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా పడుకుందాము. స్వామివారిని నేను చూసినప్పుడైతే నాకైతే గూస్ బంప్స్ అయితే వచ్చాయి. నిట్ట నిలువుగా 11 అడుగుల విగ్రహం అయితే నాకైతే దర్శనం అయితే ఇచ్చింది. డైరెక్ట్ నేను ఫస్ట్ లైన్ గడప దగ్గరకి అయితే వెళ్ళి స్వామివారిని చూసి మొక్కుకొని అయితే వచ్చా. నాకైతే జన్మ ధన్యమైతే అనిపించింది. 11 అడుగుల విగ్రహము నిట్ట నిలువుగా అసలు చూస్తూ ఉంటే ఇప్పటికీ నా కళ్ళల్లో అదే తిరుగుతూ ఉంది. అయితే లోపలికి వెళ్ళి పడుకుందాము. 2 డేస్ నుంచి నిద్ర లేదు కదా. ఈసారి నేను పడుకున్నాను అనుకో అసలు లెగను, రేపు పొద్దున్న లెగుస్తున్నా లెగను కూడా నాకైతే తెలియదు. ఓకే, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. ఓకే, మరి ఉంటాం, మరొకటి మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye, good night friends.